టీచర్స్, నేను మీ venu Balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయండి మిత్రులారా. మీరు లైక్ చేస్తే నన్ను ప్రమోట్ చేసినట్టు అవుతుంది. మీకు ఇటువంటి మంచి మంచి వీడియోలు అప్ టు ఎగ్జామ్ వరకు, మీరు dsc వాళ్ళైనా తర్వాత హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ వాళ్ళైనా రెగ్యులర్గా నేను ఇటువంటి మంచి మంచి కంటెంట్ ఎటువంటి అనవసరమైన మ్యాటర్ లేకుండా మీ అందరికీ అందించే ప్రయత్నం చేస్తా. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక DSCకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు perspectives in education test series త్వరలో ప్రారంభం కాకపోతుంది. దానికి సంబంధించిన వీడియోస్ కూడా త్వరలో రాబోతున్నాయి, గమనించండి. ఈ వీడియో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ మరియు perspectives in education ఇద్దరికీ కామన్గా ఉండేటటువంటి వీడియో. దీన్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఎట్ the same time ఇక్కడ మీరు గమనించినట్లయితే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఆ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు తెలుగు మీడియం టెస్ట్ సిరీసు మరియు ఇంగ్లీష్ మీడియం టెస్ట్ సిరీస్ రెండు కూడా లభ్యమవుతున్నాయి. ముఖ్యంగా ఎవరైతే ఇంగ్లీష్ మీడియం ప్రిపేర్ అవుతున్నారో ఇంగ్లీష్ మీడియం ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ఇంగ్లీష్ మీడియం టెస్ట్ సిరీస్ అనేది మన దగ్గర మాత్రమే లభ్యమవుతుంది, ఎక్కడా లభ్యం కాదు, గమనించండి. అదేవిధంగా తెలుగు మీడియం టెస్ట్ సిరీస్లో దగ్గర దగ్గరగా 170 టెస్టులు ఉన్నాయి. మీ సిలబస్ మొత్తాన్ని కవర్ చేసే విధంగా తెలుగు అకాడమీ నుంచి ఈ టెస్ట్ సిరీస్ తయారు చేయడం జరిగింది. మీరు క్వశ్చన్ ఆన్సర్ చూసుకొని వెళ్తే ఏమవుతుందంటే ఎగ్జామినేషన్ సక్సెస్ అవుతారు. ఒక టెస్ట్ రాసినట్టుగా కాకుండా వ్యూ ఆన్సర్స్ నొక్కి మొత్తం క్వశ్చన్ ఆన్సర్ చూసుకుంటూ వెళ్తే ఒక్క రోజులో మొత్తం ఈ 170 టెస్టులు లేదా 2 రోజులలో కంప్లీట్ చేయొచ్చు. తత్ఫలితంగా సిలబస్ మొత్తం కవర్ అయినట్లుగా ఉంటుంది. సో ఇప్పటికైనా మించిపోయింది లేదు, మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా టెస్ట్ సిరీస్లు గమనించండి, ఓకేనా. ఈ యొక్క యాప్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, కావాలనుకునే వాళ్ళు ఈ యొక్క టెస్ట్ సిరీస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్ the same time 3 grand టెస్టులు ఫ్రీగా లభ్యమవుతున్నాయి. అదేవిధంగా ఫ్రీ టెస్టులు కూడా మన యాప్లో లభ్యమవుతున్నాయి. కావలసిన వారు యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ యొక్క టెస్టులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా రాయండి. ఇక విషయంలోనికి వస్తే ప్రాచీన భారతదేశంలో విద్య, ముఖ్యంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ మరియు dsc రాసే అభ్యర్థులకు ప్రాచీన భారతదేశంలో విద్య గురించి 1-2 బిట్లు రావడానికి అవకాశం ఉంది. సో కాబట్టి మీరు కొంచెం దీన్ని గమనిస్తే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు సక్సెస్ కావడానికి అవకాశం ఉందని గమనించండి. సో ఇందులో అత్యంత ముఖ్యమైన ప్రశ్నలు ఏంటంటే ప్రాచీన భారతదేశంలో విద్య యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి? ప్రాచీన భారతదేశంలో విద్య అనేది ముఖ్యంగా వేద విద్యను ఆధారంగా చేసుకుని ఉంటుంది. వేద విద్య యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే మోక్ష సాధన అని గమనించాలి. సో కాబట్టి ప్రాచీన భారతదేశంలో విద్య యొక్క ప్రధాన లక్ష్యము ఏంటి అని అంటే ఇక్కడ మోక్షాన్ని పొందడం అని గమనించాలి. అంతేగాని ధన సంపాదన కాదు, కుల విధి విధానాలను క్రమబద్ధీకరించడం కాదు, ప్రపంచ విజ్ఞానాన్ని పొందడం కాదు. కేవలం ప్రాచీన భారతదేశంలో విద్య యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే మోక్షాన్ని పొందడం అని గమనించండి. ఈ క్రింది వానిలో ఏవి చతుర్విధ పురుషార్థాలను సూచిస్తాయి? మరి ఇక్కడ చూడండి, 4 ఆశ్రమాలు, 4 ధర్మాలు ఉన్నాయి. 4 ఆశ్రమాలు ఏంటి?
బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం. ఈ నాలుగిటిని కూడా నాలుగు ఆశ్రమాలు అని అంటారు. మరి నాలుగు ధర్మాలు ఏంటి? ధర్మ, అర్థ, కామ, మోక్ష. ఈ నాలుగిటినే నాలుగు ధర్మాలు అంటారు. వీటినే చతుర్విధ పురుషార్థాలని కూడా పిలుస్తారు. ఇక్కడ క్వశ్చన్ ఏమని అడిగాడు? ఈ క్రింది వానిలో ఏవి చతుర్విధ పురుషార్థాలను సూచిస్తాయని అన్నాడు. అంటే ఒక వ్యక్తి మోక్షాన్ని సాధించాలంటే ధర్మాన్ని, తర్వాత అర్థాన్ని, కామాన్ని సమాన స్థాయిలో అనుభవించి అప్పుడు మోక్షాన్ని పొందాలి అని చెప్తుంది వేద విద్యా విధానం అని గమనించండి. సో కాబట్టి క్రింది వానిలో ఏవి చతుర్విధ పురుషార్థాలను సూచిస్తాయనంటే ధర్మార్థ కామ మోక్షాలు ఏవైతే ఉంటాయో ఇవి చతుర్విధ పురుషార్థాలను సూచిస్తాయి. అంతేకాని విద్య, ధన సంపాదన, రాజనీతి, సైన్యం కాదు, బుద్ధి, ధైర్యం, శక్తి, సామర్థ్యం కాదు, ప్రేమ, స్నేహం, సత్యం, ధర్మం కాదు. కేవలం ధర్మార్థ కామ మోక్షాలు అనేవి చతుర్విధ పురుషార్థాలను సూచిస్తాయని గమనించండి. ఓకేనా? ఇక తర్వాత నెక్స్ట్, వేదకాలంలో విద్య ఏ ముఖ్య లక్ష్యంతో బోధించబడింది? వేదకాలంలో విద్య అనేది ముఖ్యంగా ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని అందించే దిశగా ఈ యొక్క వేద విద్యా విధానం అంటే భగవంతుని పట్ల ఏకాగ్రత. ఈ ఏకాగ్రతను సాధించడం ద్వారా ఏమవుతుందంటే తన యొక్క భౌతిక జీవనంలో ఉన్నటువంటి భౌతిక జీవన అంశాలతో ముడిపడిన మనస్సును భగవంతుని పట్ల నిమగ్నం చేసి మన జన్మ ఏదైతే ఉంటుందో ఆ జన్మ మరలా మరలా పునరావృతం కాకుండా చూడటానికి ఈ యొక్క జన్మ ఏదైతే ఉంటుందో దాన్ని సాఫల్యం చేయడమే, అంటే మరలా పునర్జన్మ లేకుండా ఉండడమే ప్రధానమైన అంశం. దాన్ని మోక్ష సాధన అంటారు. మోక్ష సాధనకు మార్గం ఆధ్యాత్మిక విజ్ఞానం. సో కాబట్టి వేదకాలంలో విద్య ఏ ముఖ్య లక్ష్యంతో బోధించబడింది అని అంటే ఆధ్యాత్మిక విద్యతో బోధించబడింది అని పరిశీలించండి. అంతేగాని వాణిజ్యం కాదు, భౌతిక విజ్ఞానం కాదు, రాజనీతి కాదు. వేదకాలంలో విద్య యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే ఆధ్యాత్మిక విజ్ఞానం అని పరిశీలించండి. ప్రాచీన కాలంలో స్త్రీల విద్య గురించి చెప్పిన ప్రముఖ ఉపనిషత్ ఏది? ప్రాచీన కాలంలో స్త్రీల విద్యను గురించి చెప్పిన ఉపనిషత్తు ఏంటంటే చాంద్యోగ ఉపనిషత్. ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ అండి, ఎగ్జామినేషన్లో అడగడానికి అవకాశం ఉంది. ప్రాచీన కాలంలో స్త్రీ విద్యను గురించి చెప్పినటువంటి ప్రముఖ ఉపనిషత్తు ఏంటంటే చాంద్యోగ ఉపనిషత్. గార్గి, మైత్రేయి లాంటి వనితలు పూర్వ వేద కాలంలో వీళ్ళు పాండిత్య అంటే వాళ్ళకి పూర్వ వేద కాలంలో స్త్రీలకు ఉపనయన అర్హత ఉండేది, వారికి కూడా విద్యార్హత ఉండేది. సో కాబట్టి వారు కూడా పండిత తర్వాత పాండిత్య డిస్కషన్స్ ఏవైతే ఉంటే వాటిల్లో పాల్గొని తమ యొక్క ప్రతిభను చాటారు గార్గి, మైత్రేయి లాంటి మహిళలు. సో కాబట్టి చాంద్యోగోపనిషత్తు ఈ యొక్క మహిళల గురించి చెబుతుంది. కాబట్టి స్త్రీల విద్య గురించి చెప్పిన ప్రముఖ ఉపనిషత్తు ఏంటంటే చాంద్యోగోపనిషత్తు. అంతేకాని భగవద్గీత కానీ, కఠోపనిషత్తు కానీ, లేకపోతే మైత్రేయ ఉపనిషత్తు కూడా కాదు. తర్వాత వేదకాలంలో బ్రాహ్మణులకు బోధించిన ప్రధాన విషయం ఏంటి? అయితే ఇప్పుడు నాలుగు ఆశ్రమాలను మనం చెప్పుకున్నాం. ఏంటి నాలుగు ఆశ్రమాలు? సారీ, నాలుగు వర్ణాలు ఉన్నాయండి వేదకాలంలో. నాలుగు ఆశ్రమాలు, నాలుగు ధర్మాలు, నాలుగు వర్ణాలు. నాలుగు వర్ణాల వారు ఎవరు? బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అనే నాలుగు వర్ణాలు వాళ్ళు ఉన్నారు. ఈ నాలుగు వర్ణాల వారిలో ఒక్కొక్క వారికి విద్యా విధానం అనేది వేరుగా ఉంటుంది. అంటే బ్రాహ్మణులకు 8 సంవత్సరాల వయసులో ఉపనయనం జరుగుతుంది. అంటే విద్యను ప్రారంభించే దశలో చేసే ఉత్సవాన్ని ఉపనయన అర్హత అని అంటారు. బ్రాహ్మణులకు ఉపనయన అర్హత ఉంటుంది. అదేవిధంగా క్షత్రియులకు 10 సంవత్సరాల వయసులో, బ్రాహ్మణులకు 8 సంవత్సరాల వయసులో, అదేవిధంగా వైశ్యులకు 12 సంవత్సరాల వయసులో, శూద్రులకు ఉపనయన అర్హత లేదు. అంటే వారు విద్యకు అర్హత లేదు అని మనం ప్రధానంగా చెప్పడం జరిగింది. అయితే ఈ బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో బ్రాహ్మణులకు బోధించే విద్యా విధానం అంటే ఏది అని అంటే వేద జ్ఞానం, కర్మజ్ఞానం, ఇతిహాసాలు మొదలైన అంశాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా బ్రాహ్మణులకు బోధిస్తారు. అదేవిధంగా క్షత్రియులకు రాజనీతి, తర్వాత శస్త్రాస్త్ర ప్రయోగాలు, ధర్మనీతి మొదలైనవన్నీ కూడా క్షత్రియులకు బోధిస్తారు. తర్వాత అదేవిధంగా వైశ్యులకు వాణిజ్యం, తర్వాత గణితం, తర్వాత ఖగోళ శాస్త్రం, భూ విజ్ఞాన శాస్త్రం మొదలైన అంశాలు, వ్యాపార వాణిజ్యాలకు సంబంధించిన అంశాలు వైశ్యులకు బోధిస్తారు. ఇవి వారి కాలంలో పాఠ్య ప్రణాళికలో ప్రధానంగా ఉండేటటువంటి అంశాలు. సో ఇక్కడ మన ప్రశ్న ఏమడిగాడు? వేదకాలంలో బ్రాహ్మణులకు బోధించిన ప్రధాన విషయం ఏంటి అని అంటున్నాడు. వేదకాలంలో బ్రాహ్మణులకు బోధించిన విషయం కర్మజ్ఞానం, వేద జ్ఞానము, ఇవైతే ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా వేదకాలంలో బ్రాహ్మణులకు బోధించినటువంటి ప్రధాన విషయం. అంతేగాని వాణిజ్యాన్ని ఎవరికి బోధిస్తారు అని అంటే వైశ్యులకు బోధిస్తారు. సైనిక శిక్షణ బ్రాహ్మణులకు, సైనిక శిక్షణ క్షత్రియులకు బోధిస్తారు. వ్యవసాయం ఎవరికి బోధిస్తారు అని అంటే వ్యవసాయం అనేది ప్రధానంగా వైశ్యులకు బోధిస్తారు. సో ఇవన్నీ కూడా ఈ ఇక్కడ ఇచ్చినటువంటి అంశాలలో కర్మజ్ఞానం అనేది బ్రాహ్మణులకు బోధించినటువంటి విషయం అని పరిశీలించండి. గురుకులాల విద్యార్థులు ఎవరి పర్యవేక్షణలో ఉంటారు? ప్రధానంగా గురుకుల విద్యా వ్యవస్థ అనేది ఆశ్రమ ధర్మం ప్రకారం నిర్ణయించబడుతుంది. ఆశ్రమాలలో గురువులు ఉంటారు. గురువు యొక్క గృహాన్ని ఆశ్రమం అంటారు. సో ఆశ్రమంలో గురువు గారి సమక్షంలో విద్యను నేర్చుకుంటారు కాబట్టి గురుకులాల విద్యార్థులు ఎవరి పర్యవేక్షణలో ఉంటారు అని అంటే ఇక్కడ గురువు పర్యవేక్షణలో ఉంటారు. అంతేగాని తల్లిదండ్రులే ఉపనయన అర్హతతోని ఆశ్రమానికి పంపిస్తారు కాబట్టి తల్లిదండ్రులు పర్యవేక్షణలో ఉండరు, ప్రభుత్వం పర్యవేక్షణలో ఉండరు, సమాజం పర్యవేక్షణలో ఉండరు, కేవలం గురువు పర్యవేక్షణలో ఉంటారని పరిశీలించండి. తర్వాత నెక్స్ట్, విద్యార్థులకు ఉపనయనం జరిగిన తర్వాత ఏమని పిలుస్తారు అంటే విద్యార్థులకు ఉపనయన అర్హత జరిగి గురువుగారి ఆశ్రమానికి పంపిస్తారు కదా, అలా జరిగినటువంటి విద్యార్థిని ఏమని పిలుస్తారు అంటే అంతేవాసి అని పిలుస్తారండి. దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఉపనయనం జరిగిన విద్యార్థిని గురువు దగ్గరికి విద్యాభ్యాసానికి పంపిస్తారు కదా, అలా విద్యాభ్యాసానికి కూర్చున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో విద్యార్థులు, అటువంటి విద్యార్థులను అంతేవాసి అని అంటారు. గుర్తుపెట్టుకోవాలి. శిష్యులు, గురువులు, విద్యార్థులు ఇక్కడ ప్రత్యేకమైన పదాన్ని ఉపయోగించారు, అంతేవాసి అని పరిశీలించండి. తర్వాత గురుకులాలలో ప్రవేశానికి ఏ కార్యక్రమం నిర్వహించబడుతుంది?
గురుకులాలలో ప్రవేశానికి ఏ కార్యక్రమం నిర్వహించబడుతుంది? గురుకులాలు అంటే విద్యను ప్రారంభోత్సవం అంటారు. సో గురుకులాల్లో ప్రవేశానికి మనం ఇందాకనే చెప్పుకున్నాం ఉపనయన అర్హత, ఉపనయనం అని అంటారు. అంతేకాని వ్రతము, యజ్ఞము, భక్తి ఇవేమీ కాదు. యాక్చువల్గా ఇప్పుడు మీరు గమనించేటువంటి బిట్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఏమిటి అని అంటే నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్, ఫ్యాక్ట్సే. అంటే మీకు జ్ఞానం రావాలా అంటే మీకు విజ్ఞానం లేదా ఫ్యాక్ట్ బేస్డ్ నాలెడ్జ్ వస్తే ఆ ఫ్యాక్ట్ బేస్డ్ నాలెడ్జ్ మల్టిపుల్ చాయిస్లో ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటుంది. నిన్న గ్రూప్ 1 ఎగ్జామ్ జరిగింది. ఆ గ్రూప్ 1 ఎగ్జామ్లో ప్రశ్న చాలా క్లియర్గా చూసిన వెంటనే దానికి డైరెక్ట్గా ఆన్సర్ పెట్టవచ్చు. కానీ ఆ ఆన్సర్ అనేది కింద ఇచ్చినటువంటి 4 మల్టిపుల్ చాయిస్ మీద ఆధారపడి ఉంది. సో ఆ 4 మల్టిపుల్ చాయిస్ మీద ఒకదాన్ని ఒకటి ఏ మాత్రమే, ఏ మరియు బి మాత్రమే, ఏ మరియు బి మరియు సి మాత్రమే, ABCD మాత్రమే అని ఇచ్చాడు. అంటే ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ ఇచ్చినటువంటి 4 ఆప్షన్లు కూడా ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉన్నాయని గమనించండి. సో కాబట్టి మనకి ప్రశ్న భాగం ఒకటే కాదు, ఇచ్చినటువంటి 4 ఆప్షన్లు ఏవైతే ఉంటాయో 4 ఆప్షన్లు కూడా మీరు చదివితే కాన్ఫిడెంట్గా మీరు బిట్లు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇచ్చినటువంటి జ్ఞానాన్ని ఇంటిగ్రేటెడ్ చేసి కూడా మీకు అడుగుతున్నాడు. ఎక్కడెక్కడో మీకు తెలిసిన జ్ఞానం మొత్తాన్ని కూడా 4 ఆప్షన్ రూపంలో మిమ్మల్ని అడిగిస్తున్నాడు. అంతేకాని సిలబస్ దాటి పోవట్లేదని పరిశీలించాలి విద్యార్థులు. ఓకేనా? సో గురుకులాల్లో ప్రవేశానికి నిర్వహించే కార్యక్రమం ఉపనయన కార్యక్రమం. గురుకుల విద్యా పద్ధతిలో విద్యార్థుల యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి? గురుకుల విద్యా పద్ధతిలో విద్యార్థుల యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి? సంపన్నత, మోక్షం పొందడం, వైద్యం, వ్యాపారం. అసలు గురుకుల విద్యా విధానమే వేద విద్యా విధానం అని, ఇది వేదాలకు అర్థం అంటే విద్య అంటే తెలుసుకోవడం అని, వేదాలు అంటే తెలుసుకోవడం అని అర్థం. సో వేద జ్ఞానం, కర్మజ్ఞానం ఇవన్నీ బోధిస్తారు కాబట్టి మోక్షాన్ని పొందడం అనేది గురుకుల విద్యా విధానంలో విద్య యొక్క ప్రధాన లక్ష్యం. గురుకుల విద్యా పద్ధతిలో విద్యార్థుల ప్రధాన లక్ష్యం ఏంటంటే మోక్షాన్ని పొందడం. తర్వాత మననం అంటే ఏంటి? ఇక్కడ చూడండి, గురుకుల విద్యా పద్ధతిలో బోధనా పద్ధతులు చూడండి. ఉపన్యాస పద్ధతి ప్రధాన బోధనా పద్ధతిగా ఉండేది. ఈ ఉపన్యాస పద్ధతిలో అభ్యసనం అనేది 3 రకాలుగా జరుగుతుంది. ఏంటి ఆ 3 రకాలు? శ్రవణం, మననం, నిధిధ్యాసనం అనే 3 రకాల పద్ధతుల ద్వారా అభ్యసనం జరుగుతుంది. శ్రవణం అంటే వినడం, మననం అంటే విన్నదాని గురించి ఆలోచించడం, ఏమైనా సందేహాలు వస్తే గురువుగారి సమక్షంలో తీర్చుకోవడం. నిధిధ్యాసనం అంటే ఇలా నేర్చుకున్నటువంటి అంశాన్ని మదిలో భద్రపరచుకోవడం. మదిలో భద్రపరచుకోవాలంటే మరలా మరలా దాన్ని వదిలివేయాలా. ఈ నిధిధ్యాసనంలో మదిలో భద్రపరచుకునే క్రమంలో వదిలివేస్తూ ఉంటారని గమనించండి. సో కాబట్టి మననం అంటే ఏంటి? మననం అంటే ఏంటంటే నేర్చుకున్న దాన్ని ఆలోచించి ఏమైనా సందేహాలు వస్తే గురువుగారి సమక్షంలో దాన్ని తీర్చుకోవడం. కాబట్టి మననం అంటే ఆలోచన అని మీరు గమనించాలి. తర్వాత నెక్స్ట్, గురుకులాల్లో విద్యా బోధన ప్రధానంగా ఏ భాషలో జరిగేది? గురుకులాల్లో విద్యా బోధన అనేది ప్రధానంగా ఏ భాషలో జరుగుతుంది? ఇక్కడ దీనికి సమాధానం నేను ఇది ఫ్యాక్చువల్ నాలెడ్జ్ అంటే నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చను. ఇది మీకు తెలిసిన వాళ్ళు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో తెలుగా, లేకపోతే సంస్కృతమా, లేకపోతే హిందీనా, లేకపోతే తమిళమా, ఏబిసిడీలలో మీరు ఏది ఆప్షన్ అనుకుంటున్నారో దాని కింద కమెంట్ చేయండి. నేను వెంటనే దాని కింద మీరు ఆన్సర్ కరెక్ట్ అయితే గుడ్ అని పెడతా. ఓకేనా మిత్రులారా? సో కాబట్టి ఇలా గురుకులాల్లో విద్యా బోధన ప్రధానంగా ఏ భాషలో జరుగుతుంది, దీనికి ఆన్సర్ మీరే చేయాలి. తర్వాత గురుకుల పద్ధతిలో శ్రవణం, మననం, నిధిధ్యాసనం ఏమి సూచిస్తాయి? ఇప్పుడే మనం దీని గురించి మాట్లాడాం. గురుకులాలలో శ్రవణం, మననం, నిధిధ్యాసనం దేని గురించి సూచిస్తాయని చెప్పుకున్నాం? అభ్యసనాన్ని గురించి సూచిస్తాయి. ఓకేనా? ఉపన్యాస పద్ధతిలో బోధన ఉంటుంది. ఉపాధ్యాయుడు బోధించే ఈ యొక్క బోధనని విద్యార్థులు శ్రవణం అంటే శ్రద్ధగా వినడం, మననం అంటే విన్నదాని గురించి ఆలోచించడం, ఇలా ఆలోచించినప్పుడు ఏమైనా సందేహాలు వస్తే గురువుగారి సమక్షంలో తీర్చుకోవడం, అలా తీర్చుకున్న తర్వాత ఈ నాలెడ్జ్ని మదిలో భద్రపరచుకోవడాన్ని నిధిధ్యాసనం అంటారు. ఇలా మధ్యలో భద్రపరచుకోవడానికి వల్లవేయడం కూడా జరుగుతుంది. సో కాబట్టి గురుకుల పద్ధతిలో శ్రవణం, మననం, నిధిధ్యాసనం దేనిని సూచిస్తాయి అని అంటే ఇక్కడ అభ్యసనాన్ని సూచిస్తాయి అని పరిశీలించండి. తర్వాత గురుకుల పద్ధతిలో విద్యార్థులు చివరి రోజున నిర్వహించే కార్యక్రమం ఏంటి? గురుకుల పద్ధతిలో విద్యార్థులకు చివరి రోజున నిర్వహించే కార్యక్రమం ఏంటి? ఇది ప్రీవియస్ బిట్ అండి, గత ఎగ్జామినేషన్లో ఈ బిట్ని అడిగారు, గమనించండి. గురుకుల పద్ధతిలో విద్యార్థులకు నిర్వహించే కార్యక్రమం ఉపనయనం అంటే మనం సాధారణంగా విద్యా ప్రారంభోత్సవాన్ని ఉపనయనం అంటారు. తర్వాత కాన్వకేషన్ అంటే కాన్వకేషన్ ఎప్పుడు ఇస్తారండి? మనకి పట్టా ఎప్పుడు ఇస్తారు అంటే కోర్సు పూర్తయిన తర్వాత. కాన్వకేషన్ లేదా ఉపసంపద అనేది దీనికి కరెక్ట్ ఆన్సర్. అంతేగాని ఇక్కడ వ్రతం, యజ్ఞము ఇవి కానే కాదు. సో కాబట్టి ఇక్కడ గురుకుల పద్ధతిలో విద్యార్థులకు చివరి రోజున నిర్వహించే కార్యక్రమం ఏంటంటే కాన్వకేషన్ లేదా ఉపసంపద అని మీరు గమనించాలి. గురుకుల విద్యా పద్ధతిలో బ్రహ్మచర్యం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి? మరి బ్రహ్మచర్యం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే 4 ఆశ్రమాలు ఉన్నాయండి. బ్రహ్మచర్యాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం, తర్వాత బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం. బ్రహ్మచర్యాశ్రమంలో విద్యార్థి ఏం చేస్తాడు? గురువు గారి దగ్గర సత్శీల సంపదతోని విద్యను నేర్చుకొని పూర్తిగా వేదాలకు సంబంధించి తర్వాత వివిధ రకాల అంశాలకు సంబంధించి జ్ఞానాన్ని పొందుతాడు. తర్వాత ఇక్కడ శీలం, కఠినమైన శీలాన్ని కలిగి ఉండటం అనేది బ్రహ్మచర్యం యొక్క ప్రధాన లక్ష్యం అని గమనించాలి. అదేవిధంగా గృహస్థాశ్రమంలో వివాహం చేసుకొని ధర్మార్థ కామ మోక్షాలను సమానంగా అంటే ధర్మార్థ కామాలను సమానంగా అనుభవిస్తాడు. వానప్రస్థాశ్రమంలో ఏం చేస్తాడు అని అంటే ఇక్కడ కుటుంబం మొత్తాన్ని త్యజించి మోక్ష సాధనకే వనాలకు వెళ్ళడాన్ని వానప్రస్థాశ్రమం అంటారు. సన్యాసాశ్రమంలో ఏం చేస్తారు? భౌతికంగా మానసికంగా ఉన్నటువంటి అన్ని రకాల అంశాలను వదిలిపెట్టి మోక్ష సాధన కోసం తపస్సు చేసే అంశాన్నే సన్యాసాశ్రమం అని మనం ప్రధానంగా పిలుస్తాం. సో కాబట్టి గురుకుల విద్యా పద్ధతిలో బ్రహ్మచర్యం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి అని అంటే శీల నిర్మాణం అనేది బ్రహ్మచర్యం యొక్క ప్రధాన లక్ష్యం అని పరిశీలించండి.
వేదకాలానంతరం ప్రాచీన విద్యలో ప్రధానమైనది ఏది? వేదకాలానంతరం ప్రాచీన విద్యలో ప్రధానమైనది ఏంది అని అడుగుతున్నాడు. ఏమిటంటే చూడండి, కర్మయోగమా? కాదు. భక్తి ఉద్యమమా? కాదు. సాంకేతిక విద్య కాదు. ఏంటనంటే వేదకాలానంతరం ఉపనిషత్తులు అనేవి విద్యలో ప్రధాన పాత్రను పోషించాయి. కాబట్టి వేదకాలానంతరం ప్రాచీన విద్యలో ప్రధానమైనవి ఏంటనంటే ఉపనిషత్తులు అని పరిశీలించండి. ఉపనిషత్తులు ప్రధానంగా ఏ రెండు మార్గాలను సూచిస్తాయి? ఉపనిషత్తులు ప్రధానంగా ఏ రెండు మార్గాలను సూచిస్తాయంటే భక్తి జ్ఞానం, కర్మధ్యానం, ధ్రియాస, శ్రేయస, ధర్మ, కర్మ. ఇక్కడ ఉపనిషత్తులు ప్రధానంగా ఏ రెండు మార్గాలను సూచిస్తాయంటే ద్రియాస, శ్రేయస అనే రెండు మార్గాలను ప్రధానంగా సూచిస్తాయి అని గమనించండి. తర్వాత ద్రియాస జీవిత మార్గం ఏమి సూచిస్తుంది? ద్రియాస జీవిత మార్గం అనేది కర్మధర్మాలు ఏవైతే ఉంటాయో కర్మధర్మాలను ఏ విధంగా వ్యక్తి అనుభవిస్తాడు, దానికి సంబంధించినటువంటి జీవిత మార్గమే ద్రియాస జీవిత మార్గం అని గమనించాలి మీరు. అదేవిధంగా శ్రేయస జీవిత మార్గం ఎలా వస్తుంది? శ్రేయస జీవిత మార్గం యొక్క లక్ష్యం ఏంటి అంటే ఇక్కడ మంచితనం, నమ్మకం, సత్యం, వాస్తవం ద్వారా శ్రేయస జీవిత మార్గం గడిస్తాడు వ్యక్తి. అంటే శ్రేయస జీవిత మార్గంలో ఇది ఎట్లా సంపాదించబడుతుంది? సత్యం ద్వారా, వాస్తవం ద్వారా, మంచితనం ద్వారా, నమ్మకం ద్వారా సాధించబడుతుంది. కాబట్టి శ్రేయస జీవిత మార్గం యొక్క లక్ష్యం ఏంటంటే సత్యం, వాస్తవం, దీనికి తోడు ఇంకో రెండు ఉంటాయండి, మంచితనం, ఏకాగ్రత. మంచితనం, ఏకాగ్రత. సో దీని ద్వారా ఈ యొక్క శ్రేయస జీవిత మార్గం ఏదైతే ఉంటుందో ఈ శ్రేయస జీవిత మార్గం అనేది సంపాదించబడుతుంది. అంతేకాని ధనం సంపాదించడం కాదు, భక్తి అభివృద్ధి కాదు, వ్యాపార అభివృద్ధి కాదు. సత్యం, వాస్తవం, మంచితనం, ఏకాగ్రత, వీటి ద్వారా శ్రేయస జీవిత మార్గం యొక్క లక్ష్యాలుగా గమనించండి. గురుకులాల విద్యను ప్రధానంగా ఎవరు బోధించేవారు? ఎవరు బోధిస్తారని గురుకులాలలో ముఖ్యంగా అంటే వేదకాలాంతరం తర్వాత ముఖ్యంగా మధ్యయుగ భారతదేశంలో గురుకులాల విద్యను ఎవరు బోధించేవాడు అని అంటే పురోహితులు ఎక్కువగా బోధించేవారు. అంతేకాని తల్లిదండ్రులు కానీ, మహిళా ఉపాధ్యాయులు కానీ, సన్యాసులు కానీ కాదు అని గమనించాలి. అయితే ఇక్కడ ముస్లిం విద్యా విధానం, మధ్యయుగ భారతదేశంలో ముస్లిం విద్యా విధానం ప్రాధాన్యతలో ఉన్నప్పటికీ దానికి ప్యారలల్గా హిందూ విద్యా విధానం కూడా కొనసాగింది. హిందువులలో ప్రాథమిక స్థాయిలో వీధి బడులు ఉండేవి, తర్వాత మాధ్యమిక స్థాయిలో సంస్కృత పాఠశాలలు ఉండేవి. ఈ మా ప్రాథమిక స్థాయిలోనైనా, వీధి బడులోనైనా, సంస్కృత పాఠశాలలోనైనా పురోహితులు విద్య గురుకుల ఇళ్లలో విద్యను బోధించడం జరిగిందని గమనించాలి. స్త్రీ విద్యకు ప్రాధాన్యత ఏ కాలంలో పెరిగింది? వేదకాలంలోనా, మధ్యయుగంలోనా, వేదకాలాంతరమా, ఆధునిక కాలంలోనా? ప్రజెంట్ ఆధునిక కాలంలో రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వ్యక్తులు స్త్రీ విద్య కోసం చాలా బాగా కృషి చేయడం జరిగింది. కాబట్టి ఆధునిక కాలంలో స్త్రీ విద్యకు అత్యధిక ప్రాధాన్యత వచ్చిందని గమనించండి. ఓకేనా? సో ఈ విధంగా మనకి ఇచ్చినటువంటి అంశం ఏదైతే ఉంటుందో వీటన్నిటిని కూడా నేను ఏదైతే కాన్సెప్టువల్గా మీకు చెప్పానో ఈ కాన్సెప్టువల్గా చెప్పినటువంటి అంశాలన్నింటినీ కూడా మీరు గమనించాలి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మళ్ళోసారి చెప్తున్నా, ఇప్పటికీ వీడియో చూసినటువంటి వ్యక్తులు ఇంకా లైక్ చేయకపోతే ఇప్పటికైనా లైక్ చేయండి. మీ మిత్రులందరికీ కూడా షేర్ చేస్తారని అనుకుంటున్నా. ఇటువంటి మంచి వీడియోలు అప్ టు మీకు ఎగ్జామ్ వరకు కూడా నేను అందిస్తా. నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా? సో నన్ను ప్రమోట్ చేయడం కోసం మీరు లైక్ చేస్తారని అనుకుంటున్నా. Thank you అన్నాడు.